Vikram సర్కార్ పెట్టబోయే ఫ్యాక్టరీలకు గవర్నమెంట్ తరఫున అన్ని క్లియరెన్స్ ఇచ్చేశాము. త్వరలో ఆర్డర్స్ కూడా ఇష్యూ చేయబోతున్నాం. ఇక విక్రమ్ సర్కార్ని ఎవ్వరూ ఆపలేరు. అన్నట్టు కోర్టులో కూడా విక్రమ్ సర్కారే గెలవబోతున్నారు.
You will come to know about all the information within few days. Thank you.
నమస్తే.
Hari,
మీరు వస్తారన్న ఆశ, బతకాలన్న ధైర్యం రోజు రోజుకి తగ్గిపోతుందయ్యా. మీరు వస్తారు కదయ్యా.
చెప్పరా, చెప్పు చెప్పు.
మర్యాదగా చెప్పరా, వాడు ఎక్కడ?
నువ్వు కెప్టెన్సీ చేయకు. షర్టు మడుస్తున్నాడు. మాకు కావాల్సిన వాడు ఈ బారుకొచ్చెళ్తున్నాడని తెలిసింది. వాడెక్కడ?
మీరు అడిగిన వాళ్ళెవరు ఈ బారుకు రారు సార్. నిజం సార్.
అంటే ఇదే పేరుతో ఇంకో 2-3 బార్లు ఉన్నాయి. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను సార్.
నేను నాన్ లోకల్, నువ్వు లోకల్. నువ్వు కన్ఫ్యూజ్ అయితే ఎలారా? నో కన్ఫ్యూజన్, వాడు నాకు కావాలి.
ఇవాళ నాన్న ఎవడి మీద పెయింటింగ్ వేశాడో?
మీ నాన్న రాలేదు, ఎక్కడో తాగి పడిపోయి ఉంటాడు.
రాలేదా? రే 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 సార్, వైట్ జుబ్బా వేసుకున్న పెద్ద ఆయన
చూడలేదు
బాస్. ఒక 50 ఏళ్ళు పెద్ద ఆయన చూసారా? ఇంకెక్కడికి వెళ్ళాడు ఆయన?
ఊర్లో ఉన్న బార్లన్నీ వెతుకొచ్చేసావా? అలా చెమటలు పట్టేశాయి. ఇంకా మీ నాన్న తాగడరా. ఓడిపోతే తాగుబోతావుమని నా వయసు చెప్పింది, పడిపోతే పైకి లేవమని వాడి వయసు చెప్పింది. యారోయ్, ఎక్కువగా పని చేసేస్తున్నావు, మా వాడి దగ్గర ఎక్కువగా డబ్బులు కొట్టేద్దామనే.
Hey old man, I work for food. నీలా పని చేయకుండా నేను ఫుడ్ తినను. నీకు బీపీ షుగర్ ఉందా? లేదుగా. You are physically fit, right? But mentally not. మీ అబ్బాయి ఇక్కడ చేసుకుని చెప్పగలడు you're a hero అని. అదే మీరు ఇక్కడ చేసుకుని చెప్పగలరా మీరు హీరో అని? You're a bad father. You're a bad father.
ఒక్క రాత్రి తాగితే గతాన్ని మర్చిపోవచ్చు అనుకున్నాను. ఒక్క రాత్రి మేలుకునుంటే కొడుకు జీవితాన్ని బాగు చేయొచ్చని ఇప్పుడే తెలుసుకున్నాను రా.
ఈ రోజు నా లైఫ్లో మోస్ట్ హ్యాపీయెస్ట్ డే. మా నాన్న ఎలా అయితే చూడాలనుకున్నానో అలా చూసేశాను. ఇదంతా నీ వల్లే.
నా రాజ్యంలో ప్రజలు కష్టాలు ఉంటే నేను చూడలేను.
హే రాజన్.
10 rupees.
Rajan, Rajan, Rajan లేడా?
లోపల లేడే.
మరి ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
ఏంటిది?
వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నా. Thanks for everything.
ఓ చిన్న బాబు నేను చూసారా?
ఒక చిన్న కుర్రాన్ని చూసావా?
చూడలేదండి.
చూడలేదా?
చూడలేదు.
బాలు,
నానా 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 నానా.
బాలు, బాలు, బాబు
నానా, నీకేం కాదు నానా.
దొరికావురా బుడ్డోడా.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, బాబుని కాపాడుకో, వెళ్ళు.
రాజేష్, నేను చూసుకో, వెళ్ళు.
బాబు బాబు బాబు.
బాలు.
రాజన్.
నమస్తే బాయ్.
Just one minute. మీరు చెప్పినట్టు బాబుని నా ఏరియాకి తీసుకొచ్చాను. Very good. చుట్టూ వేల మంది నా జనం, ఇక్కడికి ఎవరూ రాలేరు. Food bill 2500, diesel bill 10,200, మెంటలా? Total bill నేను నీకు ఇస్తానన్నది 100 కోట్లు. ఫుడ్ బిల్లు, డీజిల్ బిల్లు ని చీప్ డిస్కషన్స్ పెట్టకు, చీప్ డిస్కషన్ పెట్టకు. హలో, ఇక్కడ నన్ను ఫారెన్ కంపెనీ వాళ్ళు వాయించేస్తున్నారు. ముందు ఆ పిల్లాడితో డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో చెప్పించు, ఆ తర్వాత వాడిని అక్కడే పాతాయి.
Don't worry, he's all right.
Thank you sir.
బాబుని ఎవరు తీసుకెళ్లారు? ఎవర్రా వాళ్ళు?
మాకు కొంచెం టైం ఇస్తే
ఒక నెల రోజులు గడువిస్తున్నాం.
ఆ వారసుడు కోసం అన్ని విధాలుగా ట్రై చేశాం. వారు రాజవంశీయులు కావడంతో వారి సంస్థానానికి సంబంధించిన అన్ని రికార్డులు చెక్ చేస్తే ఆ వంశంలో మూడో తరం రాజారాం గారు యూకేలో స్థిరపడ్డారని తెలిసింది. ఫేస్బుక్ ద్వారా ఆయన నెంబర్ పట్టుకున్నాం.
Hey Sunny,
hello, నమస్తే సార్, నేను అనంతపూర్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
డాక్యుమెంట్స్ దొరికే నారాయణరావు గారు. మా మూలాల్ని మేము పూర్తిగా మర్చిపోతున్న టైంలో మా తాతగారి గురించి మాకే తెలియని ఒక గొప్ప విషయాన్ని చెప్పి మా బాధ్యతను మాకు గుర్తు చేశారు. ఈ ఆస్తి మాది కాదు, మీదే. You don't worry, నేనే వచ్చి దగ్గరుండి డాక్యుమెంట్స్ని కోర్టులో సబ్మిట్ చేస్తాను.
Thank you sir. అలా బయలుదేరి వస్తానన్న రాజారాం గారు 4 రోజులైనా ఇండియాకి రాలేదు. దాంతో నేనే బయలుదేరి అక్కడికి వెళ్ళాను. హాస్పిటల్లో గాయాలతో ఉన్న రాజారాం గారు అబ్బాయిని కలిశాకే నాకు అసలు విషయం తెలిసింది, నాకంటే సర్కార్ ముందున్నాడని.
ఈ రోజుల్లో కూడా నీతి ఆశయం జనాలేంటి రాజారాం గారు? Straight away I'm giving you 2500 crores. What you say?
Please get out.
అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు.
15,000 మంది జీవితాల కంటే నా ప్రాణం పెద్ద లెక్కేం కాదు.
ఓకే
సర్కార్, we are from royal family, రాజవంశం. నా రాజ్యంలో ప్రజలు కష్టాల్లో ఉంటే నేను చూడలేను.
that's great your highness. Happy journey.
That's wonderful sight. What's a
Yay!
Mom! Dad! Dad!
Sunny, you have to go to India with these documents.
Dad! Dad! Let's go to India.
ఈ పరిస్థితుల్లో ఇండియాకి వెళ్ళడం అంత మంచిది కాదు. ఇప్పుడు మా అవసరం కన్నా నీ ప్రాణమే ముఖ్యం.
నా రాజ్యంలో ప్రజలు కష్టాలు అంటే నేను చూడలేను. Come on, let's go.
Documents. ఇండియాకి రాగానే బాబుకు సెక్యూరిటీ అడుగుదామని ఢిల్లీలో ఉన్న మా ఎంపీని కలిశాం. మీరు ఎలాగైనా బాబుకు సెక్యూరిటీ ఇవ్వాలి.
పిల్లాన్ని చూస్తే చాలా గర్వంగా ఉంది. వీడేజ్కి ఎంత రిస్క్ చేశాడు. ఒక్క నిమిషం బయట వెయిట్ చేయండి, నేను చూసుకుంటాను.
చెప్పవయ్యా ఎంపీ.
రాజారాం కొడుకు బతికే ఉన్నాడు. ఆ నారాయణరావు గారు బుడ్డోని తీసుకుని నా దగ్గరికి వచ్చాడు. జస్ట్ మీ సెక్యూరిటీ గురించి చెప్తున్నాను.
ఫిబ్రవరి 5న అనంతపురం కోర్టులో బాబుని డాక్యుమెంట్స్ని ప్రొడ్యూస్ చేసే వరకు ఎవరినీ నమ్మకూడదని గొప్ప గుణపాఠం నేర్పారు. చాలా thanks.
నువ్వు పెట్టుకుంది విక్రమ్ సర్కార్తో. అయినా ఈ తెల్లతోలు పిల్లోడిని వేసుకుని ఏం పీకుతావురా?
నా స్కిన్ వైట్ కావచ్చు, but my blood is Indian.
అక్కడి నుంచి బయటపడ్డ మాపై విక్రమ్ సర్కార్ మనుషులు అటాక్ చేశారు. నువ్వు లోపలికి వెళ్ళు.
సార్, వాళ్ళు వచ్చేస్తున్నారు.
బాబు, నువ్వు ఇక్కడే ఉండవు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
Okay.
చలో. బాబుని కాపాడడానికి వాళ్ళని డైవర్ట్ చేసి బయటికి తీసుకెళ్ళిపోయాను. నేను తిరిగి వచ్చేసరికి ట్రైన్ బయలుదేరిపోవడంతో బాబుని మిస్ అయిపోయాను. బాబు! ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఫిబ్రవరి 5న అనంతపూర్లో ఉండాలని బాబు నేను అనుకున్నాం. అందుకే మీ దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళుంటాడు.
10 rupees. Advance 10 rupees. 10 rupees. Rajesh, Anantapuram ticket అంట.
ఓ 500-600 అవుద్ది.
72 గంటలు, ఇద్దరు దుర్మార్గులు, 8 ఏళ్ల పసి ప్రాణం, 4 పేజీల డాక్యుమెంట్లు, 15,000 మంది జీవితాలు. ఈ లెక్క సరిచేయడం చాలా కష్టం. ఎవ్వరూ లేని ఆ బాబుని.
బాబుకి ఎవరూ లేరని ఎవరన్నారు? ఇక్కడొక తండ్రి ఉన్నాడు, అక్కడొక అన్నున్నాడు. మీ లెక్క సరిచేసే మగాడు నా కొడుకొక్కడే. బాలు, ఏ స్వార్థం లేకుండా జనం కోసం యుద్ధం చేసేవాడు ఒక్క సైనికుడే. ఆ లిటిల్ సోల్జర్ యుద్ధం స్టార్ట్ చేశాడు, నువ్వు దాన్ని కంటిన్యూ చేయి.
రోజు నీ ట్యాక్సీలో ఎంతో మంది ప్యాసింజర్స్ని టైంకి ఎక్కించుకుని దించుతుంటావు. ఎలాగైనా సరే ఈ బుల్లి ప్యాసింజర్ని ఆన్ టైం అనంతపురం తీసుకురా.
బాబెక్కడా?
మీకు ఒరిస్సా నుంచి వచ్చాడని తెలుసు, కానీ ఒరిస్సాలో ఎక్కడుంటాడో తెలీదు.